Hello everyone, welcome to Suryaeducation channel. First time మన ఛానల్ చూసినైతే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ రోజుటి క్లాస్లో సిక్స్త్ క్లాస్ మ్యాథ్స్ చెప్తున్నాము. దాంట్లో మనము three point four problems continuation చూస్తున్నాము. లాస్ట్ క్లాస్లో మనము ఫస్ట్ బిట్, సెకండ్ బిట్ చూసాము. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మన ఛానల్లో వెళ్ళి చూడండి. ఈ రోజుటి క్లాస్లో third problem, fourth, fifth complete చేసుకుందాము. దాంట్లో ఫస్ట్ థర్డ్ ప్రాబ్లం చూడండి. ఒక గది యొక్క కొలతలు వరుసగా పొడవు ట్వెల్వ్ మీటర్స్, వెడల్పు ఫిఫ్టీన్ మీటర్స్ మరియు ఎత్తు ఎయిటీన్ మీటర్స్. గది యొక్క కొలతలన్నిటినీ ఖచ్చితంగా కొలవగలిగే టేపు యొక్క గరిష్ట పొడవును కనుక్కొనండి.
థర్డ్ వన్ చూడండి, మనకు లెక్కలో మనకి ఏమి ఇచ్చిన ఒక గది యొక్క కొలతలు ఇచ్చిండ్రు. ఏమని అంటే పొడవు ట్వెల్వ్ మీటర్స్, వెడల్పు ఫిఫ్టీన్, ఎత్తు ఎయిటీన్ ఇచ్చిండ్రు. ఇచ్చి మనకు ఈ మూడింటిని కొలతలు ఇచ్చి గది యొక్క ఖచ్చితంగా కొలవగలిగే టేపు యొక్క గరిష్ట పొడవును కనుక్కోమంటున్నారు. ఫస్ట్ చూడండి, ఇది ప్రధాన కారణాంకాల పద్ధతి ప్రకారం చేయాలన్నమాట. ఇక్కడ ట్వెల్వ్ని వేసుకున్నప్పుడు మనకు చూడండి టూ సిక్స్ ట్వెల్వ్ వస్తుంది. ఇక్కడ మళ్ళీ చేస్తే టూ త్రీ జా సిక్స్, మళ్ళీ నెక్స్ట్ ఇది త్రీ టేబుల్లో పోతుంది కదా, త్రీ వన్ జా త్రీ వస్తుంది. వీటికి కంప్లీట్ అయింది కాబట్టి నెక్స్ట్ ఫిఫ్టీన్కి తీసుకోవాలి. ఫిఫ్టీన్ తీసుకున్నప్పుడు త్రీ ఫైవ్ జా ఫిఫ్టీన్, ఇది వన్ స్టెప్లోనే కంప్లీట్ అవుతుంది. ఇది కంప్లీట్ అయింది కాబట్టి నెక్స్ట్ ఎయిటీన్ ఎయిటీన్ తీసుకున్నట్లయితే టూ నైన్ జా ఎయిటీను, నెక్స్ట్ త్రీలో తీసుకుంటే త్రీ త్రీ జా నైన్ కాబట్టి త్రీ వేసుకున్నాము. ఇవన్నిటి కలిపి ఒక తో రాసుకుందాం అనమాట. ఇక్కడ చూడండి మనకు ట్వెల్వ్ ఉంది కదా, ఈ ట్వెల్వ్ని వేసుకుంటే మనకు two into two into three వస్తుంది. ఇక్కడ వన్ కూడా వేసుకోవాలి. ఇంకా ప్రతిదానికి నేను వన్ వేసుకోవట్లేదు, ఎందుకంటే వన్ తోటి మనము ఇది ఎంత మల్ మల్టిప్లికేషన్ చేసి మళ్ళీ వన్ చేసినా కూడా ఆ డిజిట్లో ఏమాత్రం చేంజ్ ఉండదు కాబట్టి నేను ఇక్కడ వన్ వేయలేదన్నమాట. నెక్స్ట్ ఫిఫ్టీన్ తీసుకున్నప్పుడు త్రీ ఇంటూ ఫైవ్ వస్తుంది. అదేవిధంగా ఎయిటీన్కి తీసుకుంటే మనకు two into three into three రావడం జరుగుతుంది. అయితే మనకు ఉమ్మడి కా అది ఏమొస్తుంది కారణాంకము అంటే ఇక్కడ చూడండి మనకు ఈ టూ అనేది ఇక్కడ ఉంది కానీ దీంట్లో లేదు, మళ్ళీ దీంట్లో ఉంది, అంటే ఒక దాంట్లో లేదు, ఓన్లీ రెండు దాంట్లోనే ఉంది. మనకు కావాల్సింది మూడు దాంట్లో కావాలి కాబట్టి ఉమ్మడిగా లేదు కాబట్టి రెండు లీవ్ చేస్తున్నాం. నెక్స్ట్ మూడు చూడండి, మూడు ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, అంటే మూడు ఇట్లా మూడు ఉంది కాబట్టి ఇక్కడ మనము మూడు తీసుకోవడం జరిగిందనమాట. ఇంకా నెక్స్ట్ ఫైవ్ ఉంది, ఫైవ్ అనేది మనకి ఇక్కడ ఏడ లేదు కాబట్టి లేదు, ఓన్లీ మనకి ఇక్కడ ఉమ్మడి కారణాంకం ఏమొస్తుంది అంటే మూడు వస్తుంది. అంటే చూడండి ట్వెల్వ్, ఫిఫ్టీన్ మరియు ఎయిటీన్ల యొక్క గాసాక అంటే గరిష్ట సామాన్య కారణాంకం ఎంత వస్తుంది, మూడు వస్తుంది. కాబట్టి మనకు టేపు యొక్క గరిష్ట పొడవు కూడా మనకి ఎంత వస్తుంది అంటే మూడు మీటర్లు. ఇక్కడ మీటర్లే మనం ఎందుకు తీసుకున్నాము అంటే లెక్కలలో మనకు మీటర్లనే మెన్షన్ చేసింది కాబట్టి ఇక్కడ కూడా మనము మీటర్లనే తీసుకోవడం జరిగిందనమాట.
నెక్స్ట్ చూడండి, మన ఫోర్త్ ప్రాబ్లము, పరస్పర ప్రధాన సంఖ్యలు నాలుగు మరియు పదహైదు యొక్క గాసాకాను ఈ క్రింది విధంగా కనుగొనండి. మనకు four is equal to two into two మరియు fifteen is equal to three into five. అంటే ఇక్కడ చూడండి, మనకు ఇది పరస్పర ప్రధాన వి కారణాంక విభజన ప్రకారం కనుక్కోమన్నాడు, భాగాహార పద్ధతి కాకుండా. అయితే వాళ్ళే ఇచ్చిండ్రు ఎలాగ చేయాలని ఇచ్చి ఈ రెండిటికి సామాన్య ప్రధాన కారణాంకాలు లేవన్నమాట. అందుచే మనకు నాలుగు మరియు పదహైదుల యొక్క గాసాక జీరో. ఈ సమాధానం సరైనదేనా? సరైనది కానిచో సరైన గాసాకాను తెలపండి. మన క్వశ్చన్ చూస్తే చాలా లెంతీగా అనిపిస్తుంది, ఇది ఏందో అర్థమవుతలేదు అనుకుంటారు, కానీ చాలా ఈజీ అండి. దీనిలో క్వశ్చన్స్ అడుగుతున్నాడు వాళ్ళే. ఫస్ట్ ఫోర్ మరియు ఫిఫ్టీన్ల యొక్క గాసాక జీరో సరైనదా అని అడుగుతున్నాడు. మనం అవునో కాదో చెప్పాలి. మళ్ళీ ఒకవేళ సరైనదైతే ఏ విధంగా సరైనదని, సరి కాకపోతే మరి సరైన గాసాకాను ఏదో చెప్పమని చెప్తున్నాడు. దీని సొల్యూషన్ చూద్దాం.
ఫోర్త్ ప్రాబ్లం చూడండి, ఇక్కడ మనకు ఫోరు ఫిఫ్టీన్ ఇచ్చిండు. వీటిని ప్రధాన కారణాంకాల ప్రకారం తనే ఇచ్చిండు అనమాట. ఏమంటే మనకు four is equal to two into two అని, అదేవిధంగా ఫిఫ్టీన్కి ఏమో మనకు త్రీ ఇంటూ ఫైవ్ అని మెన్షన్ చేసిండ్రు. అయితే దీన్ని ఇచ్చి వీటి యొక్క ఉమ్మడి కారణాంకం మనకు సున్నా సరైనదేనా కాదా అని మనం క్వశ్చన్లో అడుగుతున్నారు అనమాట. మనం అవునో కాదో అనేది మనం ప్రాబ్లం చేసి చెక్ చేయాలన్నమాట. అయితే మనకు పరస్పర ప్రధాన సంఖ్యలన్నా, సాపేక్ష ప్రధానాంకాలన్నా, అదేవిధంగా సహ ప్రధానాంకాలన్నా మనకు ఒకటేనండి. అయితే దీని డెఫినేషన్ ఏముంటుంది అంటే మనకు పరస్పర ప్రధాన సంఖ్యల యొక్క డెఫినేషను మనకు ఉమ్మడి కారణాంకము ఒకటి మాత్రమే కలిగి ఉంటే వాటిని సహా ప్రధాన సంఖ్యలని, సాపేక్ష ప్రధాన సంఖ్యలని, పరస్పర ప్రధాన సంఖ్యలని పిలుస్తారు. ఈ మూడు పేర్లు ఒక్కటే చూడండి. అయితే ఇక్కడ చూడండి, ఉమ్మడి కారణాంకం ఒకటి ఉండాలి, కానీ ఇక్కడ మనకు లెక్కల్లో మాత్రం ఈ ప్రకారంగా మనకు ఇవ్వటం జరిగి మనకు ఇది సున్నా ఉంది ఉమ్మడి కారణాంకము, ఇది కరెక్టేనా, పరస్పర ప్రధానాంకము సున్నా, ఇది సరైనదేనా అని మనకి క్వశ్చన్ అడిగిండు. అవునో కాదో చెప్పాలి. ఒకవేళ తప్పైతే మళ్ళీ ఏ రకంగా, కరెక్ట్ అయితే ఏ రకంగా అని అడుగుతున్నాడు. దీన్ని మనము ప్రాబ్లం చేద్దాం చూడండి. ఇప్పుడు ఫోర్ ఉంది, ఈ ఫోర్ని మనం ఇలా తీసుకుంటే టూ ఇంటూ టూ చేసినాం, మళ్ళీ టూ వన్ జా టూ వస్తుంది. ఫిఫ్టీన్ని తీసుకుంటే త్రీ ఫైవ్ జా, మళ్ళీ ఫైవ్ వన్ జా ఫైవ్ వస్తుంది. ఈ ఫోర్ని తీసుకున్నప్పుడు సేమ్ దీనిలాగానే టూ ఇంటూ టూ ఇంటూ మనం ఇక్కడ వన్ ఉంది కాబట్టి వన్ వేసుకున్నాం. ఫిఫ్టీన్కి ఏమో three into five into one వేసుకున్నాం. ఉమ్మడి కారణాంకం ఒకటి ఉంది. ఇక్కడ చూడండి ఫోర్కి మరియు ఫిఫ్టీన్ యొక్క ఉమ్మడి కారణాంకము వన్. ఇక్కడనేమో వాళ్ళు లెక్కలో ఏమీ ఇవ్వలేదు, వన్ వేసుకోలేదు కాబట్టి వాళ్ళకు ఉమ్మడి కారణాంకం ఏమీ లేదని జీరో వేసుకున్నారు.
ఇక్కడ చూడండి, ఈ రెండిట్లో ఉమ్మడి టూ ఉందా? లేదు, ఇక్కడ లేదు. మళ్ళీ త్రీ ఈడ ఉంది, ఈడ ఉందా అంటే లేదు. ఇక్కడ ఫైవ్ ఉంది, ఇక్కడ ఉందా అంటే లేదు. కానీ రెండిట్లో ఉమ్మడిగా ఉన్నది ఏంది? వన్, వన్ మాత్రమే ఉంది. కాబట్టి మనము ఫోర్ మరియు ఫిఫ్టీన్ యొక్క ఉమ్మడి కారణాంకం ఎంత? ఒకటి. ఒకటి ఉంది కాబట్టి మనం ఫోర్ మరియు ఫిఫ్టీన్ల యొక్క గాసాక మనకి ఏంది? సున్నా అనేది ఈ సమాధానం సరైనది కాదు. ఎందుకంటే లెక్కలో మనకు సరైనది అనే సరైనదేనా అని అడిగిండ్రు. మనము సరైనది కాదు. ఎందుకు అంటే వీటికి మనం ఉమ్మడి కారణాంకము ఒకటి చూపించినాం కాబట్టి ఇది సరైనది కాదనమాట. అయితే మళ్ళీ సరైన గాసాక ఎంత అంటే ఒకటి. మనకు సరైనది చూపించమన్నాడు కాబట్టి సరైన గాసాక ఎంత అంటే ఒకటి అని చెప్పడం జరిగింది.
త్రీ పాయింట్ ఫోర్లో లాస్ట్ ప్రాబ్లం చూడండి. మూడు రకాల నూనెలు thirty two litres, twenty four litres, forty eight litres ఉన్నాయి. అయితే మూడింటిని ఖచ్చితంగా కొలవడానికి కావలసిన కొలత పాత్ర యొక్క గరిష్ట ఘనపరిమాణము ఎంతనో కనుక్కోమంటున్నాడు. దీని ప్రాబ్లం చూద్దాం.
నెక్స్ట్ ఇక్కడ చూడండి, మనకు మూడు రకాల నూనెలు ఉన్నాయి. ఒకటేమో థర్టీ టూ లీటర్స్, ఇంకొకటి twenty four litres, forty eight litres. అయితే వీటిని కొలవడానికి కావలసిన మనకు గరిష్ట ఘనపరిమాణం ఎంతనో కనుక్కోమంటున్నాడు. ఫస్ట్ మనము థర్టీ టూను గాసాకా ప్రకారం చే బాజ్ ఇది భాగాహార పద్ధతి ప్రకారం చేయాలన్నమాట. చేస్తే చూడండి మనకు ట్వంటీ ఫోర్ ఉంది. ఈ ట్వంటీ ఫోర్నే మనం వేసుకోవాలి. ఇంతకుముందు లెక్కలలోనేమో మనం ఇక్కడ ఉన్నది ఫస్ట్ వేసుకుని తర్వాత చేసుకున్నాం. మనం ఏదైతే పెద్ద నెంబర్ ఉంటుందో దానిని ఇక్కడ వేసుకోవాలి, చిన్న నెంబర్ తోటి ఈ దీనిని మనం భాగించాలన్నమాట. ఆ ప్రకారంగా చూసుకుంటే ఇప్పుడు ట్వంటీ ఫోర్ ఇక్కడ థర్టీ టూ వేసుకున్నాం. ఇప్పుడు చూడండి ట్వంటీ ఫోర్ వన్ జా ట్వంటీ ఫోర్ వేసినాం. ఈ వేసుకున్నాక ఇక్కడ మైనస్ చేస్తే మనకు దీనిలో నుంచి తీసేస్తే మనకి ఎంత వస్తుంది? ఎయిట్ వస్తుంది. ఈ ఎయిట్ని ఇక్కడ పెట్టుకొని నెక్స్ట్ ఈ ట్వంటీ ఫోర్ని తీసుకొచ్చి ఇక్కడ వేసినాం. వేసినప్పుడు ఇక్కడ చూడండి ఇక్కడ ఏమవుతుంది? ఎయిట్ త్రీ జా ట్వంటీ ఫోర్ అంటే జీరో వస్తుంది. ఇంతటితో ఇది కంప్లీట్ అయింది. అంటే ఇప్పుడు మనకి ఇది అయిపోయింది, ఇది అయిపోయింది, లాస్ట్ మిగిలింది ఇదే కదా, ఇది తీసుకోవాలి. ఈ ఫార్టీ ఎయిట్ అనేది మనకు దీనిని ఎయిట్ సాటిస్ఫైడ్ చేసింది కాబట్టి ఈ ఫార్టీ ఎయిట్ని ఈ ఎయిట్ తోటి చేయాలి. అంటే ఇక్కడ చూడండి ఎయిట్ని వేసుకొని మనం ఫార్టీ ఎయిట్ తోటి భాగిస్తే మనకు డైరెక్ట్ పోతుంది. ఎయిట్ సిక్స్ ఫార్టీ ఎయిట్ అంటే ఎయిట్కే కంప్లీట్ అయింది. అంటే ఇక్కడ చూడండి మనకు థర్టీ టూను ట్వంటీ ఫోరు మనకు ఫార్టీ ఎయిట్ని ఈ మూడింటిని కలిపితే మనకు కావలసిన గరిష్ట ఘనపరిమాణము కొలత ఎంత అవుతుంది అంటే ఎయిట్ అవుతుంది. ఎందుకంటే ఈ ఎయిటే కదా ఈ అన్నిటిని సాటిస్ఫైడ్ చేసింది కాబట్టి ఎయిట్ అవుతుంది. అంటే కావలసిన కొలత పాత్ర యొక్క మనకు గరిష్ట ఘనపరిమాణం ఘనపరిమాణం ఎంత? ఎనిమిది లీటర్స్ అనమాట. అంటే ఎయిట్ లీటర్స్.
ఇంతటితో మనకు three point four problems complete అయినాయి. అయితే నేను క్లాస్ చెప్పేటప్పుడు లాస్ట్ వీడియోలో మీకు లాస్ట్కు ఉదాహరణలు ఇస్తానని చెప్పాను వీడియో ఎండింగ్లో. ఈరోజు పెట్టాను, ఇవి చూసుకోండి ఎగ్జాంపుల్స్. ఈ రోజుటి క్లాస్ అయిపోయింది. నెక్స్ట్ వీడియో నెక్స్ట్ క్లాస్ తోటి కలుద్దాం. మీకు కనుక మా క్లాస్ నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.